అందరికీ నమస్కారం. Welcome to jaibharatsena. కొత్తగా పెట్టిన ఛానల్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. జననేత, అసలు జననేత అంటే ఎవరు? ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకుల్లో జననేతగా వెలుగొందుతున్నటువంటి నాయకులు ఎవరు? ఆ అర్హతలు వాళ్ళకు ఉన్నాయా లేదా ఒకసారి మనం మాట్లాడుకుంటే, జననేత అంటే జనం అందరూ అభిమానించే వ్యక్తిని జననేత అంటే జనం యొక్క నేత, జనము కోసమే పుట్టాడు, జనము కోసమే ఇతను పరితపిస్తుంటాడు అనే విధంగా చెప్పుకుంటూ పోతే జనాల యొక్క అవసరాలు తీరుస్తూ జనాల యొక్క బాధలను అర్థం చేసుకుని జనాల కోసం తన జీవితాన్ని పణంగా పెట్టిన వ్యక్తుల్ని జననేతలుగా చెప్పుకుంటాం. ఇప్పుడు వచ్చే రాజకీయ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారని, పవన్ కళ్యాణ్ అని, లేకపోతే చంద్రబాబు నాయుడు అని, రాజశేఖర రెడ్డి అని, ఇటువంటి నేతల్ని జననేత, జనం కోసం పుట్టిన నేత, జనం గుండెల్లో ఉండే నేత, ఇటువంటి పదాలు వాడుతున్నారు. వాళ్ళు ఎంతవరకు అర్హులు ఒకసారి మనం మాట్లాడుకుంటే, గతంలో పూర్వం స్వతంత్రం రాకముందు, స్వతంత్రం వచ్చిన తర్వాత అనేక మంది పెద్ద పెద్ద స్వతంత్ర సమరయోధులనే కాకుండా పెద్ద పెద్ద భూస్వాములు కానీ, ఆయా గ్రామాలు ఆయా పట్టణాల్లో ఉన్నటువంటి రాజరిక వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, భూస్వాములు కానీ తమకున్న ఆస్తిని పేదరికంలో ఉన్న వ్యక్తులకు కానీ, లేదంటే ఇబ్బందులు ఉన్న వ్యక్తులకు కానీ, లేదా వైద్యశాలలు కట్టి కానీ, కాలేజీలు కట్టి విద్యను వ్యాపింపజేయడం, వైద్యం అందించడం, పేదవాళ్ళు తమ డబ్బును తమకు లేకుండా చాలామంది ప్రజలకు పెట్టేసి నిరాశ్రయులైనటువంటి సందర్భాలు చాలామంది ఈ దేశంలో, మన దేశంలోనే ఉన్నాయి. వాళ్ళని జననేత అంటారు. ఇప్పుడు కూడా మొన్నే ఎక్కడ హైదరాబాద్, ఎక్కడ మొత్తం ఇతర రాష్ట్రంలో కానీ ఒక వ్యక్తి తన ఆస్తి మొత్తం ప్రజలందరికీ పంచిపెట్టేసి భిక్షమెత్తుకోవడానికి మొదలెట్టాడంట. ఆల్రెడీ వాళ్ళ కొడుకు ఆల్రెడీ అందులోనే ఉన్నాడట. కొన్ని వందల కోట్ల ఆస్తిని ప్రజలకు పంచిపెట్టేశాడట. వాళ్ళు జననేతలంటే. అంతేగాని ప్రజల దగ్గరే డబ్బులు తీసుకుని ప్రజల మీద పన్నులేసి రాజకీయ అధికారం నుండి ప్రజలకు రూపపాల పంచిపెడితే వాళ్ళు జననేతలు అయిపోతారా? ఓకే, రాజకీయాలు ఉన్న వాళ్ళందరూ జననేతలు కాదని నేను అన్నాను. రాజకీయాల్లోకి వచ్చే ముందు తమ యొక్క మంచితనాన్ని చెప్పుకుని ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలని కొంతమంది తమ సొంత ఆస్తిని ప్రజలకి దాన ధర్మాలు చేస్తూ, ప్రజలకు మంచి కార్యాలు చేస్తూ, ఆ గ్రామాల్లో కానీ ఆ నియోజకవర్గాల్లో కానీ మంచి మంచి పనులు చేస్తూ ప్రజలు మన్ననలు పొంది కూడా కొంతమంది చూస్తుంటారు. వాళ్ళని ఓకే యాక్సెప్ట్ చేయొచ్చు. కొంతమంది ట్రస్ట్ని పెట్టి విద్యా వ్యవస్థని పెంపొందించడం, పేదవాళ్ళని చదివించడం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈ ముగ్గురులో చూసుకుంటే తమ సొంత ఆస్తిని కానీ తమకు పూర్వం నుంచి వచ్చిన ఆస్తి కానీ లేకపోతే తమ సంపాదించిన వేల కోట్ల ఆస్తుల్లో ఎవరైనా ఒక్క రూపాయి పంచిపెట్టిన నాయకులు ఉన్నారా? ఉంటే వాళ్ళు జననేతలు అవుతారు. నేను పలానా నాయకుడు చేసాడు, పలానా నాయకుడు చేయలేదని నేను అంటలేదు, మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి కొన్ని వేల కోట్ల ఆస్తికి వారసుడు అధిపతి. ఎందుకంటే ఆయన మీద అవినీతి కేసులు కూడా ఉన్నాయి, వాటి గురించి నేను మాట్లాడడం లేదు. అలాగే చంద్రబాబు నాయుడు కూడా తన యొక్క ఆస్తుల వివరాలు ప్రకటించిన ఆయన కూడా కొన్ని కోట్లు అధిపతి. పవన్ కళ్యాణ్ కూడా మా అఫిడవిట్లో 126 కోట్లు, 164 కోట్లు ఉన్నాయన్నారు. ఈ ముగ్గురు నాయకులు ఇప్పుడు మన రాష్ట్రం గురించి మాట్లాడుకుంటే వీళ్ళు తమ సొంత డబ్బుని ప్రజల కోసం వెచ్చించిన వాళ్ళు ఎవరు? ప్రజల సొమ్ముని, ప్రజల పన్నులతో కట్టిన సొమ్ముని ఎవడైనా పంచిపెడతాడు, అది కాదు. తమ సొంత డబ్బుని ప్రజల కోసం వెచ్చించిన ఎవరు? వీళ్ళైనా ట్రస్టుల ద్వారా కానీ, విద్యా వ్యవస్థల నెలకొల్పు కానీ, లేదంటే నేరుగా ప్రజల దగ్గరికి వెళ్ళి కానీ వీళ్ళ డబ్బు ఖర్చు పెట్టిన నాయకులు ఎవరన్నా అంటే వాళ్ళ జననేతలు అవుతారు తప్ప అవినీతి సొమ్ముతో అవినీతి మార్కులు పెట్టుకుని ఏదో నేను జనాల కోసం పంచిపెడేస్తున్నాను అని తన సొమ్ము అనుకుంటూ చెప్పుకునే వాళ్ళు జననేతలు ఎప్పటికీ అవరు. నేను ఇది ఎవరి కోసమో చెప్పడం లేదు, ఇక్కడ పలానా వ్యక్తి అని నేను చెప్పడం లేదు, అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను. జననేత ఎవరో ఆలోచించుకుని మంచి నిర్ణయం తీసుకోవాలని రాష్ట్ర ప్రజలను కోరుకుంటున్నాను. జై భీమ్.